చేసింది రెండే సీరియళ్ళు. ఏదేమైనా కొంతమందికి నిజంగా అండి లక్ అనేది అలా కలుస్తూ వచ్చేసిద్ది. అలా కొంతమంది ఏంటంటే అలా క్లిక్ అయిపోతారు. కొంతమంది ఏంటంటే పాపం ఎంత ప్రయత్నం చేసినా కానీ ప్రయత్నాలు అయితే విఫలమైపోతూ ఉంటాయి. కొంతమందికి సక్సెస్ వస్తుంది, కొంతమందికి సక్సెస్ రాదు. ఎంత ప్రయత్నం చేసినా కానీ సక్సెస్ అవరు. కానీ కొంతమంది ఏంటంటే సక్సెస్తో పాటు ప్రజలలో అలా గుర్తుండిపోతారండి. అంటే వాళ్ళ పేరు, వాళ్ళు చేసిన ఏదైనా కానీ ప్రజల గుండెల్లో నుంచి పోవన్నమాట. అలా కొంతమందికి మాత్రమే అదృష్టం ఉండిద్ది. ఆ అదృష్టవంతులు మరి ఎవరో కాదండి, సో మీ అలానే నా చాలా ఫేవరెట్, అలానే చాలా ఇష్టమైన జంట కొద్ది కాలంలోనే తెలుగు వాళ్ళ ప్రజలలో అలా నిలిచిపోయి ఎప్పటికీ మరిచిపోలేని మరువలేని జంట ఎవరైనా ఉన్నారు అని అంటే నాకు తెలిసైతే guppedantha manasu serial మన రిషిధర్ అండి. సో చాలా చాలా ఫేమస్ వాళ్ళిద్దరు కూడా. ఎందుకంటే మనకి తెలిసిందే, mukeshgowda sir అయితే ఎక్కువ సీరియల్స్ కూడా తీయలేదండి, సీరియల్స్ కూడా తీయలేదు. మనకి తెలుగులో ఆయన వచ్చేసి ఈటీవీలో ఒక సీరియల్ తీశారండి. ఈటీవీలో అది ఏదో సీరియల్ పేరు ఉంది, నాకు గుర్తు రావట్లేదు. మళ్ళీ ఆయన గుప్పెడంత మనసు సీరియల్ ఇవి తీశారు, ఈ రెండు తీశారు. ప్రేమనగర్ అనుకుంటండి ఈటీవీలో. అది అప్పుడు అసలు మాకు తెలియదండి, ఆ సీరియల్ ఒకటి ఉందని కూడా మాకు తెలీదు. సార్ ఆ సీరియల్ తీశారని ఈ మధ్య తెలిసిందే తప్ప, ఎందుకంటే ఆయన ఎప్పుడైతే మనం అభిమానించటం స్టార్ట్ చేసామో అప్పుడు తెలిసిందే తప్ప, నార్మల్గా అయితే ఆయన ఒక సీరియల్ తీశారు అని నాకైతే తెలియదండి. తర్వాత తర్వాత తెలిసిందనమాట. తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో అయితే తీశారు. అసలుకి ఒక రేంజ్ వెళ్ళిపోయారండి. ఎందుకంటే మనకి ప్రతి సంవత్సరం కూడా మా అవార్డ్స్ అనేవి అందరికీ ఉంటాయి. మీరు గమనిస్తే మా అవార్డ్స్లో శ్రీముఖి చెప్పిద్దండి. మనకి మామూలుగా రాశి ఫలాలు చూసే వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళకి వీళ్ళు మెసేజ్లు ఏం పెట్టారంటే, మా రిషిధర కి జాతకం చూడండి, వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో చెప్పండి అని అనేవాళ్ళు మెసేజ్లు పెట్టేవాళ్ళు. మళ్ళీ అలానే మన శ్రీముఖికి కూడా మెసేజ్ పెట్టేవాళ్ళు. ఇలా నాకు పెడుతున్నారు, మా రిషిధరికి చూడండి జాతకాలు, వాళ్ళ జాతకాలు అనేసి అంటున్నారు అని చాలా సందర్భాలలో కూడా శ్రీముఖి చెప్పటం కూడా జరిగింది మనకి. తర్వాత మనకి మామూలుగా అయితే కొన్ని ఓట్స్ ద్వారా కూడా, అంటే మన ప్రజలు వేసే ఆడియన్స్ వేసే ఓట్ల ద్వారా కూడా కొంతమందిని ఎన్నుకోవటం జరుగుతుంది కదా. బెస్ట్ రొమాంటిక్ కపుల్ ఎవరంటే ఓట్స్ వేస్తే అది కేవలం ఆడియన్స్ నుంచి మన గుప్పెడంత మనసు సీరియల్లో మన ముఖేష్ గౌడ సారు, వసుధారకు మేడము ఓన్లీ అభిమాన ఓట్లతోనే వాళ్ళు సో ఆ టైటిల్ అనేది విన్ చేసుకున్నారండి. మీరు తెలియపోతే ఆ ఎపిసోడ్ అయితే చూడండి. శ్రీముఖి స్టేజ్ మీద చెప్పిద్ది అనమాట, ఇది కేవలం ఆడియన్స్ ఓట్లు ద్వారా ఎంపిక చేసినది. సో బెస్ట్ రొమాంటిక్ కపుల్ ఎవరైనా ఉన్నారు అంటే అది రిషిధార, ముఖేష్ గౌడ సారు, అలానే రక్షా గారు, వీళ్ళిద్దరని ఎంపికయ్యి వాళ్ళకు ఒక అవార్డు కూడా ఇవ్వటం జరిగింది. ఆ అవార్డ్ ఫంక్షన్లోనే మనకి ముఖేష్ గౌడ సార్ వాళ్ళ మదర్ రావటం జరిగింది, వాళ్ళ ఫాదర్ రావటం కూడా జరిగింది. సో ముఖేష్ గౌడ సార్ చాలా సందర్భాలలో చెప్పారు, వాళ్ళ ఫాదర్కి అనేది పెరాలసిస్ వచ్చింది, సో ఆయన నడవలేరని చెప్పారు. సార్ ఇన్స్టా ఫాలో వాళ్ళ అందరికీ తెలుసండి, వాళ్ళ ఇల్లు కూడా తెలుసు మనకి, సార్ వాళ్ళది బెంగళూరు కదా. సో ఆ క్రమంలోనే మనకి వాళ్ళ ఫాదర్ రావటం జరిగింది, స్టేజ్ మీదకి తీసుకెళ్ళటం జరిగింది, వాళ్ళ మదర్ మాట్లాడటం జరిగింది. అలానే సార్ ప్రోమో ఏదైతే సారు అవకాశాల కోసం తిరుగుతూ అలానే సార్ సేల్స్ బాయ్గా కూడా చేయటం, ఇవన్నీ కూడా మనకి తెలిసిందేనండి. సో ఇప్పుడైతే ముఖేష్ గౌడ సారు టీవీ ఇండస్ట్రీకి కొంచెమే దూరం అయ్యారు. ఎందుకు కొంచెం దూరం అయ్యారు అనేసి అంటున్నా అంటే సార్ చాలా బిజీ ఉన్నారు కదా ఇప్పుడు. ప్రియమైన నాన్నకి అది కన్నడలో, అలానే తెలుగులో, అలానే మట్టి బుర్ర మట్టి బుర్ర ఆ సినిమా కూడా ఉంది కదండి, గీతా శంకరము. ఈ రెండు మూవీస్లో అయితే చాలా చాలా బిజీ ఉన్నారు. సో వాళ్ళ మేనల్లుడు కూడా మనకి ఇప్పుడు ఇన్స్టా ఓపెన్ చేశారంటే, ఎందుకంటే ఆయనకి తోడు వాళ్ళ మేనల్లుడికి కూడా చాలా అభిమానులు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఆ బాబు కూడా అకౌంట్ ఓపెన్ చేశారు. వాళ్ళ సిస్టర్ మనం చూసాము, వాళ్ళ బావగారిని చూసాము, సో ఇలా అందరం చూసాము. ఎందుకంటే సారు ఫ్యాన్స్కి ఇచ్చే రెస్పెక్ట్ అలాంటిదండి. రీసెంట్గా కూడా సార్ పేరు మీద సమ్మర్ కదా ఫుడ్ డొనేట్ చేయటము, డ్రింక్స్ డొనేట్ చేయటము, సార్ దానిని మీ అభిమానానికి నేను ఎంత చెప్పినా వెలకట్టలేనని చెప్పటం, సో చాలా బాగుంది. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇలా కొంతమంది అట్రాక్ట్తో పాటు వాళ్ళు కృషి చేస్తేనే ఈ స్థాయికి వచ్చారండి. కాకపోతే ఏంటంటే అలా గుండెల్లో నిలిచిపోతారనమాట. గుప్పెడంత మనసు సీరియల్లో మనకి రిషి సార్ అనేది ప్రజల గుండెల్లో నిలిచిపోయారండి. సో ఆ సీరియల్లో అసలుకి ఒక టాప్లో ఉందన్నమాట. అప్పుడు మనకి మా టీవీ రేటింగ్లో కూడా గుప్పెడంత మనసు సీరియల్ టాప్ పొజిషన్లో ఉంది. అది కేవలం ఏ సీరియల్ బాగుంది, సీరియల్ చాలా బాగుంటుందండి, కథపరంగా చాలా బాగుండిద్ది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే అంటే వేరే సీరియల్తో కంపేర్ చేస్తారని అంటే ఫుల్ ఫ్యామిలీ అని కాదు, అలాని మరీ కాదు, ఫ్యామిలీ ఉంది, స్టూడెంట్ లైఫ్ ఉంది, ఒక లెక్చరర్ ఎలా ఉండాలో ఉంది, ఒక మదర్ ఉంది. సో చాలా ఉన్నాయండి ఈ కథలో. మరి సీరియల్స్ అయితే నేను పెద్దగా చూడను కాబట్టి ఏదైనా సీరియల్ కంపేర్ చేస్తే ఎలా ఉండిద్ది అనేది నాకైతే తెలియదండి. నేను పెద్దగా సీరియల్స్ అనేవి అసలు చూడను. సో రెండే సీరియల్ చూస్తాను, గుప్పెడంత మనసు తర్వాత గుండె నిండా గుడి గంటలు ఈ సీరియలే చూస్తాను తప్ప వేరే ఏ సీరియల్ కూడా చూడను. సో అదనమాట. ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయి కానీ దీంట్లో ఒక కుటుంబం ఉండిద్ది, అలానే ఒక స్టూడెంట్ లైఫ్ ఎలా ఉండిద్ది అనేది ఉండిద్ది, ఒక లెక్చరర్గా సార్ లైఫ్ ఎలా ఉండేది అనిద్ది. సో ఎక్కువ ఏంటంటే ఇది మనకి అందరూ అనుకుంటారు స్టూడెంట్ కదా, లెక్చరర్ స్టూడెంట్ లవ్ కదా, ఓ మనకి మామూలుగా స్టూడెంట్సే చూస్తారేమో యంగ్ గర్ల్స్ అంటే కాదండి. గుప్పెడంత మనసు సీరియల్కి మన యంగర్స్ కన్నా ఓల్డ్ అంటే ఏజ్ అబౌవ్ 50-60 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఎంత కోకొల్లలుగా అభిమానులు ఉన్నారండి. మా ఇంట్లోనే ఎగ్జామ్ అనమాట, ఎగ్జాంపుల్స్ చాలా చాలా ఇష్టం అండి. ఒక ఆమె దాదాపు 90 ఇయర్స్ ఉండిద్ది, 85-86 ఇయర్స్ ఉండిద్ది. ఆమెకి ఎంత పిచ్చి అంటే గుప్పెడంత మనసు సీరియలు. ఈ మరి మా టీవీలో ఎన్ని గంటలకు వచ్చిందో నాకు తెలియదండి, ఎప్పుడన్నా నేను ఊరు వెళ్ళినప్పుడే చూసేదాన్ని. ఆమె 5 కల్లా వచ్చేసి కూర్చునేది. ఈవిడేంటి ఇప్పుడే వచ్చేసిందంటే ఆమె గుప్పెడంత మనసు సీరియల్ కోసం వచ్చింది. ఆమె మనం సీరియల్ వచ్చేటప్పుడు మాట్లాడినా కానీ ఏ మీరు అసలు మాట్లాడు, అసలు ఆమె కాన్సన్ట్రేషన్ ఎలా ఉండిద్దంటే సీరియల్ మీద, అమ్మో బాబోయ్ అనేసి నేను అనుకునేదాన్నండి. సో నాకు ఇప్పుడు నేను నా అభిమానం ఎలా ఉండిద్దంటే అదే అంటారు కదండి. సో నేను సీరియల్ స్టార్ట్ చేసిన 3-4 మంత్స్కి సార్ ఉన్న ప్లేస్కి వెళ్ళి సార్ని కలిసి సార్తో ఫొటోస్ దిగి సార్తో మాట్లాడి, ఏదంటే ముఖేష్ గౌడ సారు, రక్షా మేడము, అలానే సాయి సారు, అలానే ఈమె జ్యోతిరాయ్ మేడము, అలానే సాయి ఫ్రెండ్ సార్ ఫ్రెండ్ ఉన్నారు కదా, ఆయన పేరు ఏదో ఉందండి నాకు గుర్తు రావట్లేదు, ఆయన్ని మళ్ళీ విలన్ ఉండదు కదా మనకి ముఖేష్ గౌడ సారు ఫస్ట్ ప్రేమించిన అమ్మాయి, అదే మ్యారేజ్ కోసం అనేసి ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది, ఏముందబ్బా అమ్మాయి పేరు ఏదో ఉందండి గుర్తు రావట్లేదు నాకు, చాలా రోజులు అయిపోయింది కదా సీరియల్ చూసి. సో ఆమెతో నేను ఫొటోస్ దిగుతాం, రక్షా మేడంతో ఫొటోస్ దిగుతాం, అలానే మనకి దర్శకులు ఎవరైతే మనకి కుమార్ పంతం సార్ ఉన్నారో కుమార్ పంతం సార్తో ఫొటోస్ దిగటం, ఇవన్నీ కూడా నా ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసున్నానండి. 2-3 సార్లు అప్లోడ్ చేశాను, అందుకే ఇప్పుడు నేను అప్లోడ్ చేయటం లేదు. సో ఏదేమైనా కానీ మళ్ళీ మనకి రీసెంట్గా ముఖేష్ గౌడ సార్ వాళ్ళ, రీసెంట్ అని ఏం కదండి, 2 ఇయర్స్ అయిపోతుంది దాదాపు సార్ వాళ్ళ ఫాదర్ చనిపోవటము. ఆయన ఆల్రెడీ ఆయనకి పారాలసిస్ ఉందని తెలుసండి.
ముఖేష్ గౌడ సార్ వాళ్ళ ఎక్స్ అదే సీరియల్లో ఉంది కదా సాక్షి మేడంతో ఫొటోస్ దిగటము, వీళ్ళందరితో ఫొటోస్ దిగానండి నేను, మాట్లాడాను కూడా. సో కొంతసేపు మాట్లాడాను ముఖేష్ గౌడ సార్తో అయితే ఒక 10 నిమిషాల దాకా మాట్లాడాము. సో వాళ్ళు సీరియల్ షూట్లో కూడా మేము చాలాసేపు ఉండి షూట్ చేసాము. అది మేము ఉన్నది ఏదంటే మనకి ఏదైతే సారు స్టోర్ రూమ్లో ఒక నెట్ ఉండేది, వాళ్ళలాగుండేది కదా, ఆ వల్ల ఇద్దరు చిక్కుంటారు కదండి, అక్కడ మేము ఉన్నాం అనమాట. పక్కన మేము నుంచొని చూసాము ఆ షూట్ మొత్తం. చాలాసేపు పట్టింది. ఎందుకంటే మనకి ఆఫీస్లో కొన్ని బ్యానర్స్ రెడీ చేయటానికని స్టోర్ రూమ్కి వెళ్తారు కదా ముఖేష్ గౌడ సారు, తర్వాత రక్షా మేడం వెళ్తారు కదా, అక్కడ నువ్వెందుకు వచ్చావు అని అంటే నేను కూడా పని మీద వచ్చానంటే సరే ఆ నెట్ అందుకో, అది దాని పేరు అది అందుకంటే, సో అది వచ్చినప్పుడు అది జారిపోవటము, అది తిరగటము, సార్ వెళ్ళి ఆమెను పట్టుకోవటము, ఆ సీన్ ఉంటుంది కదండి, ఆ సీన్ దగ్గర మేము ఉన్నాం అనమాట. సో అదనమాట. ఇంకా అందరితో మాట్లాడి వచ్చాము. ఏదేమైనా కానీ మన తెలుగు ఆడియన్స్ అందరి కోరిక ఏంటంటే Rishi sir Vasudhara madam marriage చేసుకోవాలని చాలామందికి ఉందండి ఫ్యాన్స్. కానీ రియల్ జీవితం వేరు, రీల్ జీవితం వేరండి. ఎందుకంటే అందరికీ కాదు కదా, రాత అనేది ఉండాలి. వాళ్ళు పెళ్లి చేసుకోవటం అనేది ఆల్రెడీ సార్ చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు, రక్షా మేడం ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు కూడా. ఒక కర్ల్ మేడం ఉండిద్ది, ఆమె ఇంటర్వ్యూలో చెప్పారు, ఇద్దరు చెప్పారు. సో అందరు కూడా అలా అనుకుంటారు కానీ అది ఎప్పటికీ జరగదు. అది సీరియల్ వరకేను తప్ప రియల్ లైఫ్లో ఇద్దరు మ్యారేజ్ అంటే అలా కుదరని పని అనేసి వాళ్ళు క్లారిటీ కూడా ఇచ్చారు. బహుశా ఎవరైనా చూడకపోతే మీరు కావాలంటే చూడండి. ఏదేమైనా కానీ మనం కోరుకుంటాము, కానీ అదే చెప్పాం కదండి, వాళ్ళ జీవితం మనకి వాళ్ళు నిర్ణయించుకుంటారు కదా. ఇప్పుడు మనం అభిమానించి మీరు పెళ్లి చేసుకోమని అనగానే చేసుకోవటం కుదరదు కదండి. సో వాళ్ళ జంట బాగుండిద్ది, వాళ్ళు సీరియల్లో నటించారు. ఇప్పుడు ఎవరు సార్ షూట్లో సార్ బిజీ ఉన్నారు, రక్షా మేడము మళ్ళీ ఏదో కొత్త సీరియల్ ఒకటి తీస్తున్నారు, ఆమె బిజీ ఉండిద్ది. ఇంకా వాళ్ళ మనకి మన ఆడియన్స్ పెళ్లి చేసుకోండి అని అంటే వాళ్ళు అట్లా చేసుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఒక కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు మాట్లాడుకోవాలి, వాళ్ళ పెద్దల అంగీకారం ఉంచాలి, ముందు ఇద్దరు మనసులు ఒకటవ్వాలి. సో ఇలాగా చాలా ఉంటాయి. కానీ మనం అభిమానం ఉంది కాబట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే చాలా బాగుండిద్ది అనేసి అనుకుంటాం. కానీ వాళ్ళు క్లారిటీ ఆల్రెడీ ఇచ్చేసారు, ఇద్దరు ఇచ్చేసారు. సో మనం మళ్ళీ ఫ్యాన్స్ అనేది మళ్ళీ ఆశ పెట్టుకోకూడదు అనమాట. సో ఏదేమైనా కానీ ఒక మంచి ప్రోడక్ట్ చేతితో అయితే మన ముందుకు మళ్ళీ వాళ్ళు రావాలి. సో మళ్ళీ కలిసి నటిస్తారనేది ఇంక మనం చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ డెసిషన్ మీద ఉండిద్ది. సో మనకి ముఖేష్ గౌడ సార్ అయితే కంపల్సరీగా మూవీస్ అయితే రిలీజింగ్కి ఉన్నాయి. సో నేను ఒక దాదాపు 4 ఇయర్స్ అవుతుంది నేను థియేటర్కి వెళ్ళి మూవీస్ చూసి. కానీ సార్ మూవీ మాత్రం కంపల్సరీగా నేను ఉంటే ఫస్ట్ షోకి వెళ్తాను, లేదంటే రెండో రోజు, లేదంటే మూడో రోజు కంపల్సరీగా థియేటర్కి వెళ్ళి చూస్తానండి. అది మనము అందరినీ అభిమానిస్తాము, అందరూ ఎవరు బాగుంటే వాళ్ళని అభిమానిస్తాం. ప్రత్యేకంగా వీళ్ళు మా ఫ్యాన్ అది ఇది అని అట్లా ఏం లేదండి. సో సార్ బాగుంటారు, సార్ చేస్తాం. ఇంకో సీరియల్ సినిమా బాగుంటే చూస్తాం. కానీ ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళి వాళ్ళ కోసం అంటే ఆ రోజులు ఎప్పుడో పోయినాయండి. ఆ రోజులు నేను ఎప్పుడో మానేశాను. సో ఇక్కడ ముఖేష్ గౌడ సార్కి మాత్రం కంపల్సరిగా వెళ్తాము. సో మనం అభిమానము అంతేగాని మనకి పిచ్చి ఇది ఉండకూడదండి, పిచ్చి ఉండకూడదు, అభిమానం అంతవరకే. చూద్దాం, ఒక సినిమా చూద్దాము అన్నట్లుగానే. ఎందుకంటే మనము ఇప్పుడు మనకి ఏదైతే మనకి బన్నీ గారి విషయంలో చూశారు కదండి, ఆ బాబు చైతన్య బాబు మొన్ననే రిలీజ్ అయ్యాడు. పాపం ట్రైకాస్టమీ ఉంది, ఆ బాబు ఇప్పుడు మాట్లాడలేడు, కదలలేడు. సో ఇప్పుడు కొంచెం కొంచెం ఓరల్గా ఇస్తున్నాడు. అంటే పిచ్ అనేది అంత పీక్గా ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు బాగానే ఉంటారండి, వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు మూవీస్ చేసుకుంటున్నారు, వాళ్ళన్నీ బాగానే ఉంటుంది. కానీ మనము ఈ పిచ్చితనంతో అలాంటి పనులు చేస్తే మనకే నష్టం. రేపు మనం నష్టపోయిన తర్వాత వేరే వాళ్ళు వచ్చి మనం చేస్తుంది. సో మనం అందితే టికెట్స్ అందితే వెళ్దాం, లేదంటే 2 రోజుల తర్వాత, లేదంటే 3 రోజుల తర్వాత వెళ్దాం, లేదంటే 2 మంత్స్కే వచ్చేస్తుంది అండి టీవీలో, అప్పుడైనా చూస్తాం. ఏదేమైనా ఎప్పుడైనా చూస్తాం అన్నమాట. సో అంతేనండి. సో ఇప్పుడు మనకి అన్నీ తెలుస్తున్నాయి కదా, మనకి ఎంత ఘోరాలు జరిగిపోతున్నాయి యూట్యూబ్లో. సో మన లిమిట్లో మనము ఉందామన్నమాట. సో నేను నా ఒపీనియన్ అండి, నా లిమిట్లో అయితే నేను ఉంటాను. సో అదనమాట. మీలో ఎంతమందికి ముఖేష్ గౌడ సార్ అంటే ఇష్టం అంటే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.